నా పేరు సురేష్ కుమార్, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ మెంబర్ అండి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి జిఎస్టీ విధానాన్ని పబ్లిక్లోకి తీసుకుపోవడానికి కదిరిలో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసం ఇక్కడ వచ్చినటువంటి జిఎస్టీ అసిస్టెంట్ కంట్రోలర్ వారు మరియు వినియోగదారులు హాజరయ్యారు. ఖచ్చితంగా వినియోగదారునికి న్యాయం చేకూరాలి అంటే, జిఎస్టీ ఫలాలు వినియోగదారునికి అందాలి అంటే ఖచ్చితమైన రసీదులు ఇవ్వాలి. రసీదులు లేకుండా ఇస్తున్నటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము జిఎస్టీ వారిని కోరడం జరిగింది. జిల్లా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ సమావేశం నందు వినియోగదారులు జిఎస్టీ పైన పలు అనుమానాలు, కంప్లైంట్లు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. అందులో భాగంగానే ఆ కంప్లైంట్లను నివృత్తి చేయడానికి జిల్లా వినియోగదారుల సంఘాల సమాఖ్య నుంచి మరియు జిఎస్టీ ఆఫీసర్స్ అందరూ వచ్చి వినియోగదారులకు ఎటువంటి సమస్యలు ఉన్నా తక్షణం మా దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే వినియోగదారులకు ఖచ్చితంగా న్యాయం జరిగేందుకు అవకాశం ఉంటుంది. వర్తకులు కూడా ఖచ్చితంగా వారికి రెండు వందల పైన ఏదైతే తీసుకున్నా ఖచ్చితమైనటువంటి రసీదు ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మునుముందు కూడా వినియోగదారులకు జిఎస్టీ ఫలాలు అందేందుకు కృషి చేసేందుకు వినియోగదారుల తరఫున మరియు జిఎస్టీ తరఫున, తర్వాత కలెక్టర్ వారి ఆధ్వర్యంలో మరింత ఉధృతమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరగడం జరుగుతుంది. అందుకోసం ఈ అవకాశాన్ని కల్పించినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి మరియు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.